ఈ భూమి మీద జీవులెన్నో ఉన్నాయి. పక్షులు, జంతువులు, పురుగులు. ఇవన్నీ తమదైన రీతిలోనే బ్రతుకుతాయి. కానీ మనిషి మాత్రం వేరుగా బ్రతకాలి అంటారు. ఎందుకు? అన్ని రూల్స్, అన్ని నియమాలు, వావి వరసలు అన్ని ఎందుకు మనుషులకే? ఇతర జీవులకు ఎందుకు ఇవి లేవు అన్న ప్రశ్న చాలాసార్లు మనసులో మెదులుతూనే ఉంటుంది. నేను కూడా చాలాసార్లు ఆలోచించాను. ఒక పంది ఎవరితో జత కట్టినా, ఒక పక్షి ఎక్కడ గూడు కట్టినా దానికి ఎక్కడా సిగ్గు లేదు, తప్పు లేదు, నియమం లేదు. అవి ఏం చేస్తున్నాయో అనే భావన కూడా వాటికి ఉండదు. ప్రకృతి ఏమంటుందో అదే చేస్తాయి. కానీ మనిషి అలా చెయ్యలేడు, చెయ్యకూడదు కూడా. ఎందుకంటే మనిషి బ్రతికేది కేవలం శరీరం కోసం కాదు. మనసు, హృదయం, భావాలు, బాధ్యత, బంధాల కోసం బ్రతుకుతాడు. అక్కడే మనిషి మిగతా జీవుల మధ్య తేడా మొదలవుతుంది. జీవులు జీవిస్తాయి, కానీ మనిషి బ్రతుకుతాడు. ఈ వాక్యం నిజానికి తేడా చూపిస్తుంది. జీవులు బ్రతికేది అవసరం కోసం, మనిషి బ్రతికేది అర్థం కోసం. ఒక పశువు ఎవరినో ప్రేమించాలనే భావనతో వెళ్ళదు. కానీ మనిషి ప్రేమ కోసం తన జీవితాన్నే మార్చేస్తాడు. ఒక జంతువు పిల్లల్ని కనేసి పక్కకు పోతుంది. కానీ మనిషి తన పిల్ల కోసం రాత్రింబవళ్ళు పడిపోతాడు, శ్రమిస్తాడు, కలలు కంటాడు. ప్రకృతి ఇతర జీవులకు బాధ్యత ఇవ్వలేదు. ప్రకృతి ఒక మనిషికే ఇచ్చింది. నీతో పుట్టిన వాళ్ళు, నీ వల్ల పుట్టిన వాళ్ళు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు, వీళ్ళందరి మీద నీ బాధ్యత ఉంది అని. అందుకే మనిషికి రూల్స్ ఎక్కువ, అందుకే చట్టాలు ఉన్నాయి, అందుకే మనసుతో బ్రతికే రీతులు ఉన్నాయి. ఇప్పుడు మనసులో ప్రశ్న వస్తుంది, ఇవన్నీ ఎందుకు మనిషికే? ఎందుకంటే మనిషి దగ్గర ఒకటి ఉంది ఇతర జీవులకు లేనిది. అదే చైతన్యం. మనసు, స్మృతి, గిల్ట్ ఫీలింగ్, మనసు నొప్పి, మనసు పగిలిపోవడం, పశ్చాత్తాపం పడడం, బాధ్యత, ధర్మం. ఇవి అన్ని మనుషులకే. ఒక జంతువు దారి తప్పితే దాన్ని ఎవరు బ్లేమ్ చెయ్యరు. కానీ మనిషి తప్పు చేస్తే అదే మనుషుల్లో 10 ఏళ్ళు మిగిలి ఉంటుంది. అందుకే మనుషులకు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనే గీతలు అవసరం. మనిషి స్వేచ్ఛగా పుడతాడు. కానీ స్వేచ్ఛ అంటే ఇష్టం వచ్చినట్టు కాదు. స్వేచ్ఛ అంటే మరొకరి శాంతిని కాపాడుతూ బ్రతకడం. అందుకే చట్టాలు, అందుకే సమాజం, అందుకే కుటుంబ వ్యవస్థ, పెళ్లి అనే వ్యవస్థ. ఇప్పుడు మరో పెద్ద ప్రశ్న, పెళ్లి, కుటుంబం, సంబంధాలు ఇవన్నీ మనుషులకే ఎందుకు? ఎందుకంటే మనిషికి ప్రేమ అనేది ఆహారం లాంటిది. మనిషి ఒంటరిగా బ్రతికే జంతువు కాదు. మనిషి అనేది ఎవరితో ఉన్నప్పుడు కూడా తనే తాను అవుతాడు. అటువంటి ప్రాణి మనిషి. మనిషికి కేవలం శరీరం కలుసుకోవడం కాదు, మనసులు కలిసే చోటే జీవితం ఉంటుంది. అందుకే పెళ్లి, అందుకే బంధం, అందుకే వావి వరసలు, అందుకే ఏది సరైన బంధం, ఏది కాదు అనే చెప్పే వ్యవస్థలు. జీవులు శరీరం కోసం సంబంధం పెడతాయి. కానీ మనిషి జీవితం కోసం సంబంధం పెడతాడు. ఇదే అసలు తేడా. ఇప్పుడు మానవుడిగా పుడితే నిజంగా ఎలా బ్రతకాలి అన్నది చాలా లోతైన ప్రశ్న.
అంటే నిజంగా అంటే నిజంగానే ఎలా బ్రతకాలి? నేను చెప్పే మాటలు పెద్ద పెద్ద గ్రంథాల నుండి కాదు, మనిషి జీవితం చూస్తూ నేర్చుకున్న చిన్న నిజాలు. అందులో కొన్ని ముఖ్యమైనవి తీసుకొని ఒక 10 పాయింట్లుగా విడదీసి వివరించాను. అవేంటో చూద్దాం ఒకసారి. ఒకటోవది, ముందుగా నీ మనసును గెలుచుకోవాలి. ఇదే మానవుడి అసలైన యుద్ధం. మనిషి బయట ప్రపంచంతో ఎంత పోరాడినా మనసు మీదే అతిపెద్ద యుద్ధం. తన మనసుపై గెలవని మనిషి ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పేరు సంపాదించినా లోపల మాత్రం ఖాళీగా ఉంటుంది. కోపం, అసూయ, అహంకారం, పిచ్చి కోరికలు, ఇవి నిన్ను నాశనం చేసే శక్తులు. ఇవి ఉన్న మనిషి ఏం చేసినా ప్రపంచం అతన్ని గౌరవించదు. అతనే తనను తాను కూడా గౌరవించుకోలేడు. ఈ నీచమైన బలహీనతలతో జీవించడం అంటే జంతువు బతుకు. జంతువుకు నియంత్రణ అవసరం లేదు, కానీ మనిషికి ఉండాలి. నీ మనసును గెలుచుకోకపోతే అది మనిషిగా పుట్టిన అత్యంత అవమానం. రెండవది, ఇతరుల హృదయాన్ని నొప్పించకూడదు. మనిషి యొక్క నిజమైన మహత్యం ఇదే. మనిషి మాటలకు బరువు ఉంటుంది. అవి ఒకరి హృదయాన్ని చీల్చగలవు, మోగించగలవు. ఒకసారి చెప్పిన కఠినమైన మాటలు ఏళ్ల తరబడి ఒకరి మనసులో గాయం చేస్తుంది. జంతువు దాడి చేస్తే గాయం శరీరంపై ఉంటుంది, కానీ మనిషి దెబ్బ మనసుపై ఉంటుంది. అది కనిపించదు, కానీ లోపల లోపల చంపేస్తుంది. ఇతరుల హృదయాన్ని నొప్పిస్తూనే బ్రతికే మనిషి ఏదో ఒక రూపంలో జీవిస్తున్నాడు, కానీ మనిషి కాదు, ఒక చెత్త జంతువులా బ్రతుకుతున్నాడు. అలాంటి జీవితం కంటే ఒంటరిగా శాంతంగా బ్రతకడం 100 రెట్లు మంచిది. మూడవది, ప్రేమను ఇవ్వగలిగే మనసు ఉండాలి. ప్రేమ లేని మనిషి జీవితం ఒక శాపం. మనిషికి ప్రేమ లేకపోతే అతని జీవితం ఖాళీగా ఉంటుంది. జంతువులు ప్రేమ కోసం బ్రతకాలనుకోదు, కానీ మనిషి ప్రేమ లేకపోతే అతని లోపల ఒక చీకటి పెరుగుతుంది. ప్రేమ అనేది మనిషిని మనిషిగా నిలబెట్టే శక్తి. ప్రేమ లేకుండా ఇతరులను బాధపెట్టే మనిషి చచ్చిన మొక్కలాగే జీవించి ఉన్న శవం. ప్రేమ ఇవ్వకుండా కేవలం స్వార్థంతో, ఉపయోగంతో బ్రతికే మనిషి జీవించి ఉన్న విలువ లేదు. అలాంటి బ్రతుకు కంటే చచ్చిపోవడం మంచిది అని చెప్పాలి. నాలుగవది, బాధ్యత మోసే ధైర్యం ఉండాలి. బాధ్యత తప్పించే మనిషి చిన్నవాడు. బాధ్యత అనేది ప్రతి మనిషి భుజాల మీద ఉన్న పవిత్రమైన భారమంటాను. తనదైన అర్థం ఉన్నది. తన కుటుంబం, తన సంబంధాలు, తన పని, తన పిల్లలు, వీటన్నిటిపై బాధ్యత లేకుండా ఉండే మనిషి పెద్ద శరీరం ఉన్న అతని లోపల మాత్రం ఖాళీ గొడ్డల్లాంటివాడు. జీవులు బాధ్యతలు మోసే అవసరం లేదు, అవి ప్రతిరోజు బ్రతికితే చాలు. కానీ మనిషి అలా ఉండకూడదు. బాధ్యతకు భయపడి పారిపోయే మనిషి జీవితం ముందు ఓడిపోయిన వాడే. అలాంటి మనిషిగా కాకుండా బాధ్యతను మోసే ధైర్యం నేర్చుకో. అది నిజమైన జీవితం. ఐదవది, తప్పును ఒప్పుకోవడం. ఇది చిన్న విషయం కాదు, మహత్తరతనం. మనిషి తప్పు చేయకుండా ఉండలేడు. ఎవరు పెద్దవారైనా చిన్నవారైనా తప్పు చేస్తారు. కానీ తప్పును ఒప్పుకునే హృదయం అదే అంతరిక్షం లాంటి విశాలమైనది. తప్పు చేసి అదే తప్పును మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ తప్పును కప్పిపుచ్చుకుంటూ బ్రతికే మనిషి జంతువు కంటే కూడా చెడ్డవాడు. ఎందుకంటే జంతువు తప్పు చేస్తుంది కానీ దానికి తెలీదు. కానీ మనిషికి తెలుసున్నా మారకుండా తప్పు చేస్తే అంతకన్నా నీచమైన జీవితం ఉండదు. తప్పు ఒప్పుకునే ధైర్యం లేకుండా బ్రతకడం కంటే ఒకరోజు నిజాయితీగా నిలబడి ఒప్పుకోవడం 100 రెట్లు గొప్పది. ఆరవది, ఇతరులను లేపి ముందుకు నడవాలి. మనిషి గొప్పతనం పరులకు ఉపయోగపడడమే. జంతువు ఒంటరిగా బ్రతికేస్తుంది, కానీ మనిషి అంటే చుట్టూ ఉన్న వాళ్ళని లేపే శక్తి. నీ వల్ల ఎవరో నవ్వాలి, నీ వల్ల ఎవరో రిలీఫ్ ఫీల్ అవ్వాలి, నీ వల్ల ఎవరో ముందుకు రావాలి. స్వార్థంగా కేవలం తనే తాను బ్రతికే మనిషి ఏదో ఒక రీతిలో జీవిస్తున్నాడు, కానీ అతని జీవితం సమాజానికి, కుటుంబానికి ఎవరికి ఉపయోగం కాదు. అది కూడా ఒక రకమైన జంతువే. కానీ తేడా ఏమిటంటే అది మనిషి రూపంలో ఉన్న జంతువు. ఇతరులకు వెలుగు ఇవ్వకుండా బ్రతకడం కంటే ఒకసారి వెలుగు ఇవ్వడం మంచిది. ఏడవది, కృతజ్ఞత. ఇది మానవత్వపు పునాది. మనిషికి ఉన్న గొప్ప గుణం తనను ఎవరెవరు ఆదుకున్నారు గుర్తించుకోవడం. ఎవరైతే మంచి చేశారో వారి గురించి మనసులో కృతజ్ఞత ఉండాలి. కృతజ్ఞత లేని మనిషి ఏదైనా నమ్మకం లేకుండా బ్రతికే జీవి. అతను చేసిన పనులు ఎప్పటికీ మంచికి దారి తీయవు. ఎందుకంటే కృతజ్ఞత లేని మనిషిలో ప్రేమ ఉండదు, గౌరవం ఉండదు, విలువలు ఉండవు. అటువంటి మనిషిగా మాత్రం ఉండకూడదు. ఎనిమిదవది, నీ వల్ల ఇంకొకరి హృదయంలో వెలుగు రావాలి. ఇదే నిజమైన జీవితం. ఇదే జీవితం యొక్క అసలైన అర్థం. మనిషి బ్రతికింది ఎంతకాలమో ముఖ్యం కాదు, అతను బ్రతికినంత కాలంలో ఎవరికి వెలుగు ఇచ్చాడో అదే ముఖ్యం. మనిషి పోయాక అతని వస్తువులు, డబ్బు, ఫర్నిచర్ ఏమీ మాట్లాడవు. పెద్ద ఇల్లు కూడా నీ పేరు మర్చిపోతుంది. కానీ నువ్వు ఇచ్చిన ప్రేమ, నువ్వు ఇచ్చిన ఆదరణ, ఈ వెలుగు ఇవ్వకుండా కేవలం శరీరం కోసం బ్రతికే మనిషి జీవించి ఉన్నప్పటికీ చీకట్లో ఉన్నట్టే. తొమ్మిదవది, కోపం మీద గెలవాలి. ప్రపంచంలో పెద్ద యుద్ధం ఇదే. కోపం ఒక్క క్షణం, కానీ దాని ప్రభావం జీవితకాలం. కోపం వల్ల అత్యంత తెలివైన మనిషి కూడా నీచమైన పని చేస్తాడు. సంబంధాలు కొలిపేస్తాడు. జీవిత మార్గంలో గుంతలు పెడతాడు. కోపంతో బ్రతికే మనిషి జీవితంలో శాంతి ఉండదు, ప్రేమ ఉండదు, గౌరవం ఉండదు. అతన్ని ఎవ్వరూ ఇష్టపడరు. తనను తాను కూడా ఇష్టపడడు. అటువంటి మనిషికి బ్రతకడం కంటే మనసు శాంతిగా ఉండటం చాలా గొప్ప. మరి ఆఖరి పాయింట్ 10వది, మనిషిగా పుట్టి జంతువులా కాకుండా మానవత్వంతో బ్రతకాలి. ఇది మిగతా 9 పాయింట్ల కంటే చాలా మంచి పాయింట్. మనిషిగా పుట్టడం ఒక అవకాశం, మనిషికి బ్రతకడం ఒక బాధ్యత.
మానవత్వంతో బ్రతకడం ఒక మహత్తరతనం. జంతువు బ్రతికేది కేవలం శరీరం కోసమే. మనిషి బ్రతికేది మనసు కోసం, ఆత్మ కోసం, అర్థం కోసం. తప్పు చేసుకుంటూ, బాధ పెడుతూ, అహంకారంతో, నీచతతో బ్రతకడం ఇది మనిషి జీవితం కాదు. ఇది మనిషి శరీరంలో ఉన్న చెత్త జంతువు జీవితం. అలాంటి జీవితం కంటే మానవత్వంతో, ప్రేమతో, గౌరవంతో నిలబడిన ఒక్క రోజు జీవితం వేల సంవత్సరాల మీనింగ్లెస్ బ్రతుకు కంటే గొప్పది. ఇంతసేపు మనం మనిషి జీవితం అంటే ఏమిటో, ఎలా బ్రతకాలన్నది, ఏమి తప్పించుకోవాలన్నది, ఎందుకు తప్పించుకోవాలని మాట్లాడుకున్నాం. కానీ చివర్లో నేను ఒక మాట మాత్రం హృదయ అంచు నుండి చెబుతున్నా. మనిషికి జన్మించడం గొప్ప విషయం కాదు, మనిషికి బ్రతకడం గొప్ప విషయం. జీవితం అంటే పొట్ట నింపుకోవడం మాత్రమే కాకపోవచ్చు, పేరు సంపాదించడం మాత్రమే కాదు, ఇల్లు కట్టుకోవడం, డబ్బు కూడబెట్టడం, పెళ్లి చేసుకోవడం, పిల్లల్ని పెంచడం మాత్రమే కాదు. జీవితం అంటే మన హృదయం ఎదగడం, మన ఆలోచనలు శుభ్రం కావడం, మనలోని పశువును కొట్టేయడం, మనిషితనాన్ని గెలిపించడం. ఎంత చదువుకున్నా, ఎంత సంపాదించినా, ఎన్ని సోషల్ మీడియా ఫాలోవర్స్ ఉన్నా మనిషిలో మనసు లేకపోతే ఆ వ్యక్తి పుట్టి బ్రతికినవాడు కాదు, నడుచుకుంటూ తిరిగే శరీరం మాత్రమే. ఈ రోజు నుండి ఒక మాట మాత్రం గట్టిగా గుర్తుంచుకో. తప్పు చేస్తూ బ్రతికే మనిషి పశువు కంటే అతి చెత్త. కానీ నిజాయితీగా బ్రతికే ఒక్క మనిషి దేవుడి కంటే గొప్ప. మనకు జీవితంలో ఎన్నో తప్పులు అయినా అవి మనల్ని కిందికి లాగేసే రాళ్ళు కాదు, మనల్ని పైకి ఎక్కించే మెట్లు. జీవితం ఒక్కటే, దానిని చీపుగా బ్రతికేయొద్దు. పోరాడండి, ఎదగండి, నేర్చుకోండి, మిమ్మల్ని మీరే మళ్ళీ నిర్మించుకోండి. వాళ్ళు ఏమంటున్నారన్నది ముఖ్యం కాదు, మీరు ఏమవుతున్నారన్నదే ముఖ్యం. రోజు చివరికి మనం మన కళ్ళలో మనం చూసుకున్నప్పుడు సిగ్గుపడకుండా ఉండాలి, గర్వంగా ఉండాలి. అవును, నేను మనిషినే అనిపించాలి. ఇది నీ జీవితం, దాన్ని పెద్దగా, పవిత్రంగా, అర్థవంతంగా మార్చేది నువ్వే. జీవితంలోని ప్రతిరోజు నీ మనిషితనాన్ని మర్చిపోకుండా బ్రతుకు. అప్పుడు ఈ ప్రపంచం నిన్ను గుర్తించుకోవాలన్నా మర్చిపోవాలన్నా నీకు ఏం అభ్యంతరం ఉండదు. ఎందుకంటే నువ్వు నీ జీవితాన్ని నీ చేత్తో, నీ నిబద్ధతతో రాస్తావు. అదే నిజమైన గెలుపు, అదే నిజమైన మనిషి జన్మ విలువ. Thank you. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పక షేర్ చేయండి. మనిషి విలువల్ని తెలియజేయండి. పంచుకుంటే పెరిగేది జ్ఞానం. మరిన్ని ఎటువంటి కంటెంట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకున్నారంటే మేము అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. జై హింద్.